Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు 2 పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, 9440524410.
ఈ రూటు కురిచేడు రోడ్డు, ముండ్లమూరు రోడ్డు, ముండ్లమూరు లేవా? దర్శిలో పాయింట్ లేదా? ఇక్కడ ఉంది సీరియల్.
దొనకొండ.
దొనకొండ కూడా ఉంది.
ఇది ఫస్ట్ నుంచి పాయింట్లో ఉన్నాయి సార్.
ఓకే,
ఇటు వచ్చేసి గంగారం రూట్ వాళ్ళకి ఒకటి ఉంది సార్.
సరే. నేను మీకు చెప్పేది ఏంటంటే ఓవర్లోడ్ ఎక్కించొద్దు దయచేసి. ఎస్పీ గారు చాలా సీరియస్గా ఉన్నాడు రోడ్డు యాక్సిడెంట్ల మీద. మొన్న కూడా ఒక ఆటో తిరగబడి 23 మంది ఉన్నారు ఆటోలో. ఎంతమంది ఉన్నారు ఒక ఆటోలో? అసలు అంతమందిని ఎక్కించవచ్చా? ఒక ఆమె చనిపోయింది, ఒక ఆమె కాలు ఇరిగింది. ఇంకో నలుగురు నెక్స్ట్ ఎక్కించుకున్నారనుకో, ఓ 10 రూపాయలు వస్తుందేమో. ఆ 10 రూపాయలు కాదు, ఇంకొక 20 రూపాయలు పెట్టి కోర్టులో లాయర్లు, కోర్టు ఖర్చులు, పోలీస్ స్టేషన్ల ఖర్చులు ఇవన్నీ వదిలిపోతాయి. మళ్ళీ టెన్షన్, ఆటో రాదు, తినడానికి ఉండదు మళ్ళీ.
ఎన్ని అవసరం? పద్ధతిగా ఒక ఆరుగురు, మామూలుగా ఎంతమంది 1+4 అంటారు. ఒక ఆరుగురిని ఎక్కించుకోండి, లేదా మహా అంటే ఇంకొక ఏడుగురిని ఎక్కించుకోండి. అంతేగాని 10 మంది, 12 మంది, 15 మంది, 20 మందిని ఎక్కించుకొని వాళ్ళకి ఏదన్నా అవను, మీరు కేసులు పాలు కాను. ఆటో ఎట్లేదన్నా ఒక 6 నెలలు ఉంటుంది ఈడ, మీరు ఆటో నడుపుకోవడానికి ఉండదు. ఎందుకు ఇవన్నీ అవసరమా చెప్పండి? లేదు కదా. కొద్ది మందితోనే 7 మందితో వెళ్తున్నావు, నీకు ఎంత ధైర్యంగా ఉంటుంది? 15 మందితో వెళ్తున్నావు, ఎట్లా ఉంటుంది నీకు? భయం భయంగానే ఉంటుంది, అవునా కదా? వాళ్ళు ఎక్కుతారు, జనాలు ఎక్కమంటే 30 మంది అని ఎక్కుతారు, మీరు ఎక్కించుకోకూడదు. నేను మాటలతో చెప్పను.